విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి ఫస్ట్ అక్టోబర్ నుంచి ఫిఫ్టీన్త్ అక్టోబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఈ మీ గోచరం లోపల నడుస్తున్న ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది అని. అలాగే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకోవడానికి కాస్త ప్రయత్నించండి. అది కూడా మీకు చాలా చాలా దాని ప్రభావం కూడా ఉండి తీరుద్ది. అండ్ ఇంకొక విషయం గమనించినట్లయితే ఇక్కడ కన్యారాశి వారికి రాశి లోపల మూడు గ్రహాలు ఉన్నాయి. రాశి లోపల మూడు గ్రహాలు ఉన్నాయి అని అందులో ఏంటంటే సూర్యగ్రహణం కూడా సెకండ్ అక్టోబర్ రోజున ఉండబోతుంది. సెకండ్ అక్టోబర్ రోజున సూర్యగ్రహణం అయితే ఉండబోతుంది. దీని ప్రభావం ఎలా ఉంటుందో అది కూడా తెలుసుకుందాం అని ప్రత్యేకంగా గ్రహస్థితులతో పాటు డైరెక్ట్ మొత్తం మనం ప్రెడిక్షన్ అయితే చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ కన్యా రాశి వారు కనుక గమనించినట్లయితే మీ రాశ్యాధిపతి అలాగే మీ దశమాధిపతి బుధుడు అవుతాడు. బుధుడు మీ రాశిలోనే ఉచ్చ రాశిలో ఉన్నాడు. మీ రాశి లోపలనే ఉచ్చ రాశి స్వరాశిలోనే మూల త్రికోణ రాశిలోనే ఉండడం వల్ల, తోడుగా ద్వాదశాధిపతి కూడా ఉండడం వల్ల, తోడుగా కేతు కూడా ఉండడం వల్ల మిస్ అండర్స్టాండింగ్ ఎక్కువగా అవుతుంటది. మిస్ అండర్స్టాండింగ్ ఎక్కువగా అవుతుంటది అని ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకొని, ద్వాదశాధిపతి రాశిలో ఉంటే ఏమవుద్ది తెలుసా? కాస్త కోపం పెరుగుద్ది, చిరాకు ఎక్కువ అవుతుంటది, హెడ్ఏక్ ఎక్కువ వచ్చుద్ది. ఎవరికైతే హైపర్ యాక్టివ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలకి ఇది అంత అనుకూలమైన సమయం అయితే కాదు. దశమాది కూడా దశమాధిపతి కూడా రాశితో పాటు రాశిలోనే ఉండడం వల్ల ఇది తొందరపాటు లోపల కార్యక్షేత్రాల లోపల ఎలాంటి రకమైన పరివర్తన అస్సలు చేయకండి. కార్యక్షేత్రాల లోపల ఎలాంటి రకమైన పరివర్తన అస్సలు చేయకండి. కాస్త చూసుకొని చేసినట్లయితేనే మీకు బాగుండి తీరుద్ది. నేను ఎందుకు ఈ మాట అంటున్న కార్యక్షేత్రాలు గమనించండి. అష్టమాధిపతి కుజుడు మీకు ఎయిత్ హౌస్ అవుతాడు. ఇక్కడ ఎయిత్ హౌస్.
అష్టమాధిపతి కుజుడు దశమ స్థానంలో ఉన్నాడు. అష్టమాధిపతి అంటే ఎవరు తెలుసా? అష్టమాధిపతి ఎక్కువ టెన్షన్ ఇస్తుంటాడు. ప్రతి క్షణం ప్రతి పని లోపల విఘ్నాలు ఎక్కువ ఉత్పన్నం చేసి అష్టమాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు ప్రెజెంట్ చూసుకున్నైతే కన్యారాశి వారు ఎవరైనా కానివ్వండి, మీ పనిలో ఎంత విఘ్నాలు వస్తున్నాయో అవి మీకే తెలుసు, అది మీరు చూస్తున్నారు, అది మీరు అనుభవించుతున్నారు. అని ఈ దశమ స్థానంలో ఉండి దశమాధిపతికి నాలుగో దృష్టితోటి ఈ కుజుడు చాలా ప్రేరేపించుతున్నాడు, తొందరపాటు చాలా చేయిస్తున్నాడు. గమనించండి, జాగ్రత్తగా ఉండండి. ఏ నిర్ణయం తీసుకున్నా ఎవరిదైనా సలహా తీసుకొని ముందుకెళ్ళండి, లేకపోతే తర్వాతే మీకే ఇబ్బంది వచ్చుద్ది. అది బిజినెస్ కావచ్చు, ప్రొఫెషనల్ కావచ్చు, జాబ్ కావచ్చు. చాలా జాగ్రత్తగా చూసుకొని నడుచుకోండి, చూసుకొని నడుచుకోండి. కాదు నాకు మొత్తం తెలుసు, నాకు అన్నీ తెలుసు, నేను చేసింది రైట్ అనిపించింది అది మీ అది మీ ఊహకే వదిలేస్తున్నా. మీరు ఎలా ఉండాలని అనుకుంటున్నారో అలా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఇంకొక విషయం ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ మీరు ద్వాదశాధిపతి రాశిలో ఉండడం వల్ల ఒక విషయం ఏంటంటే కాస్త ఇన్వెస్ట్మెంట్ లోపల చాలా ఎక్కువ ప్రేరేపించే అవకాశం రాబోయే రోజుల్లో కన్యా రాశి వారికి కనబడుతుంది. మీరు ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో అది చాలా జాగ్రత్తగా చూసుకొని చేయండి. ఇన్వెస్ట్మెంట్ అది డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, చాలా జాగ్రత్తగా చూసుకొని చేయండి. అని షేర్ మార్కెట్లో కనుక మీకు కాస్త ఏదైనా ఇది చేస్తున్నట్లయితే అటు పక్కన కూడా కాస్త చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త కొన్ని విషయాల లోపల లాసెస్ అయితే కనబడుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించండి, మీరు బుధుడు రవితో ఉండడం వల్ల వ్యక్తిత్వం లోపల చాలా ఒక ఉత్సాహం అయితే వచ్చింది. కేతు తోడు ఉండడం వల్ల కాస్త భయం కూడా పెట్టాడు. కాస్త ఉత్సాహంతో పాటు భయం ఎలా ఉంటుందో ఆ రకం కనబడుతుంది. ఇంతకు ముందు కన్యా రాశి వారు అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరితో బాగుండాలని ఎవరైతే అనుకున్నారో, కన్యా రాశి వారు ఎవరైతే వాళ్ళు అనుకున్నారో ఇప్పుడు ఎలా నడుస్తుంది తెలుసా? ఈ ఫస్ట్ నుంచి అర్థం అవుతుంది మీకు. ఏకాంతంగా ఉండడానికి ఎక్కువ ప్రేరేపించుతుంటారు మీరు, ఎవరొద్దంటారు, ఏకాంతంగా ఉండడానికి మీరు ఇష్టపడుతుంటారు, ఏకాంతంగా ఉండడానికి మీరు ఇష్టపడుతుంటారు. ఎందుకంటే కేతు బుధునితో ఉన్నట్లయితే ఎక్కువ స్నేహితుల్ని అస్సలు ఉండనివ్వడు, ఎక్కువ స్నేహితుల్ని అస్సలు ఉండనివ్వడు, ఉన్న స్నేహితుల్ని కూడా దూరం చేస్తుంటాడు కేతు. కాబట్టి ఒక విషయం ఏంటంటే తొందరపాటు చేయకండి. ఎందుకంటే గ్రహణం కూడా ఉండడం వల్ల, అది మీ రాశిలో ఉండడం వల్ల కాస్త కొన్ని విషయాల లోపల ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ధనాధిపతి శుక్రుడు ధనస్థానంలోనే ఉన్నాడు.
ప్రాపర్టీ కొనాలన్నా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా ఉన్నా చూసుకొని ఆఫ్టర్ నవరాత్రుల తర్వాత చేయండి. నవరాత్రి తర్వాత చేయండి. ప్రాపర్టీ కనుక సేల్ చేయాలని అనుకుంటే అయితే మీరు, ప్రాపర్టీ కొనాలని అనుకుంటే అయితే మీరు ఎప్పుడైతే సూర్యుడు తులారాశిలో వస్తాడో అప్పుడు చేయండి. అంతవరకు ఎలాంటి ఏం చేయకండి. ఒకటి ఏంటంటే ఈ పీరియడ్ లోపల ప్లానింగ్ చేసి పెట్టుకోండి. ప్లానింగ్ ప్లానింగ్ కనుక చేసినట్లయితే మీరు అది మిమ్మల్ని చాలా కాపాడి తీరుద్ది. ప్లానింగ్ చేయండి. మీరు ఎలా చేయాలని అనుకుంటున్నారో, ఏ విధంగా చేయాలని అనుకుంటున్నారో, మీకు ఏవైతే ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనకి సరిదిద్దుగా వస్తువు కనుక ప్రాపర్టీ మీ దగ్గర ఉందా లేదా చూసుకొని అది గమనించండి. ప్లానింగ్ చేయండి, తప్పు కాదు, కానీ డైరెక్ట్ యాక్షన్లో అస్సలు దిగకండి. ఇంకో విషయం, పంచమాధిపతి అలాగే షష్ఠాధిపతి అయి శనిదేవుడు షష్ఠ స్థానంలోనే వక్రగతిలో ఉన్నాడు. కాస్త శత్రువులు పెరిగారు, శత్రువులు కాస్త పెరిగారు. ఏ విధంగా శత్రువులు పెరిగారు? అదృష్టం కాస్త ఎక్కువ కలిసి రావడం వల్ల, అనుకున్న పని లోపల కాస్త వేగం మనం ముందుకెళ్ళడం వల్ల కొన్ని శత్రువులు పెరిగారు. కనిపించట్లేదు, కానీ ఎవరి బాధ వాడికే ఉంటుందని అందరికీ తెలుసు కదా. మనం బయట ఏదైతే కనబడుతున్నామో అది నిజం కాదు, మనం బయట ఏదైతే చూపిస్తున్నామో అది నిజం కాదు. నిజం ఏంటో అది మనకు తెలుసు, కానీ అవతల వ్యక్తి బయట ఏదైతే కనబడుతుందో దాన్ని చూసుకొని మన పట్ల శత్రుత్వ భావన పెట్టుకుంటున్నారు. కానీ మన మనసులో ఏదైతే బాధ, ఏదైతే కంగారు, ఏదైతే ఆందోళన ఉందో అది కేవలం మనకే తెలుసు. వీళ్ళకి తెలియలేకపోవడం వల్ల వీళ్ళ అనవసరంగా శత్రువులు అయితే మీకు పెరగడం జరిగింది. కానీ దిగులు పడకండి, శత్రువులు పెరిగిన శత్రువులు పెరగాలని మీరు అస్సలు దిగులు పడకండి. ఈ శత్రువులు పెరగడం వల్లనే కొన్ని విషయాల్లో మీకు చాలా మంచి అయితే జరిగి తీరింది. ఇంకో విషయం చూడండి, సప్తమ స్థానం లోపల రాహు ఉన్నాడు. బిజినెస్ లోపల కొత్త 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 ఆపర్చునిటీస్ అయితే మీకు కనబడతాయి. ఆపర్చునిటీస్ అయితే బిజినెస్ లోపల మీకు ఉంటాయి. కానీ ఇప్పుడు చేయకండి, ఇప్పుడు అస్సలు చేయకండి. ఎప్పుడు చేయండి? బుధుడు సూర్యుడు ఎప్పుడైతే తులారాశిలో వస్తారో అప్పుడు చేయండి. అంటే నవరాత్రులు అయిన తర్వాతే చేయండి. అప్పుడు మీకు చాలా మగ్గ కలిసి వస్తుంది అని ఆ పీరియడ్ లోపల మీకు చాలా అనుకూలమైన స్థితి అయితే మీకు ఉండి తీరుద్ది. కానీ ఇంకో విషయం ఏంటంటే మీ పార్ట్నర్ కావచ్చు, మీ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత ఆరోగ్య సమస్యలు రాబోయే రోజుల్లో పెరగబోతున్నాయి. వాళ్ళ వ్యక్తిగత ఆరోగ్య సమస్యలు రాబోయే రోజులు పెరగబోతున్నాయి. లేకపోతే వాళ్ళ కెరియర్కి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అయితే పెరిగి తీరుతాయి. ఇంకొక విషయం తెలుసుకోండి, కుటుంబం లోపల శుభకార్యం జరిగే అవకాశం కూడా కనబడుతుంది. కుటుంబం లోపల శుభకార్యం జరిగే అవకాశం కూడా కనబడుతుంది. ఎవరికైతే సంతానం కాలేదు సంతాన యోగం ఉండబోతుంది. అలాగే కుటుంబం లోపల వివాహ యోగం కూడా ఇక్కడ కన్యారాశి వారికి అయితే కనబడుతుంది. గురువు చతుర్థాధిపతి అలాగే సప్తమాధిపతి అయి ఉండి భాగ్యస్థానంలో ఉన్నాడు. మదర్ హెల్త్ చాలా జాగ్రత్తగా చూసుకోండి కన్యారాశి వారు. మదర్ హెల్త్ లోపల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అవుతాయి. మదర్ హెల్త్ లోపల కాస్త ప్రాబ్లమ్స్ అవుతాయి. మదర్ హెల్త్కి సంబంధించిన విషయాల లోపల కాస్త వాళ్ళకి స్టొమక్కి ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. అని మరి అది విషయం కనుక గమనించినట్లయితే భోజనం సరిగ్గా లేకపోవడం వల్ల, భోజనం అదే రకంగా ట్యాబ్లెట్స్ టైంకి సరిగ్గా తీసుకోలేకపోవడం వల్ల వాళ్ళ హెల్త్ లోపల ప్రాబ్లం కన్యా రాశి వారి మదర్కి తప్పకుండా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. ఇంకొక విషయం గమనించినట్లయితే ఇక్కడ బుధుడు సారీ గురువు సప్తమాధిపతి అయి ఉండి భాగ్యస్థానంలో గోచరం చేయడం, ఇది ఒక రకంగా ఏంటంటే మీ పిల్లలు మీ పిల్లలు కనుక ఉన్నట్లయితే మీ పిల్లల భవిష్యత్తు లోపల మంచి అవకాశం అయితే కనబడుతుంది. కెరియర్ లోపల గ్రోత్ అయితే కనబడుతుంది. వాళ్ళ కెరియర్ లోపల ఒక స్కిల్స్ అయితే ఇంప్రూవ్మెంట్ తప్పకుండా అయి తీరుద్ది. అని ఆటోమేటిక్గా చూసుకుంటే దశమ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. ఒక విషయం తెలుసుకోండి, కుజునికి సంబంధించిన చాలాసార్లు చాలా విషయాలు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ తృతీయాధిపతి కుజుడు అవుతాడు. మీకు తృతీయాధిపతి కుజుడు అవుతాడు. తృతీయాధిపతి అయి ఉండి దశమ స్థానంలో ఉండడం వల్ల ఎఫర్ట్స్కి ఎలాంటి రకమైన లోటు ఉండదు, ప్రయత్నానికి ఎలాంటి రకమైన లోటు ఉండదు. ప్రయత్నం మీరు ఎలా చేస్తున్నారో తెలుసా? ప్రెజెంట్ మీరు ముప్పై రోజుల్లో చేయాల్సిన పని కేవలం మూడు రోజుల కేవలం మూడు రోజుల్లో అయిపోవాలని ఆలోచిస్తున్నారు. అది అస్సలు అవ్వదు. ఒకవేళ అది అయినా కూడా ఒకవేళ అది అయినా కూడా దీని తర్వాత ఏదైతే షెడ్యూల్ ఉంటుందో అది ప్రాబ్లంలో వస్తుంది. అది ప్రాబ్లంలో వస్తుంది. ముప్పై రోజుల్లో తినాల్సిన అన్నం ముప్పై రోజుల్ని తినాలి. ముప్పై రోజుల్లో వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ ముప్పై రోజుల్ని వేసుకోవాలి. కాదు అంత రోజులు ఎందుకు ఒకటేసారి ఒకే రోజు ముప్పై ట్యాబ్లెట్స్ వేసుకుంటే అదేమవుద్ది నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. కాబట్టి తొందరపాటు అలా చేయకండి. ఏదైతే చేస్తున్నారో ఆచితూచి అడుగు ముందుకేయండి, గమనించండి. నేను అట్ అ టైం చేస్తుంది రైటా రాంగా, రైటా రాంగా. మీ ఆత్మకు కనుక రైట్ అనిపించినట్లయితే చేయండి. ఆత్మలో కనుక కాస్త ఏదో అనిపించినట్లయితే అసలు వదిలేయండి, పట్టుకోకండి దాన్ని, అసలు పట్టుకోకండి. హెల్త్ సంబంధించిన కాస్త ప్రాబ్లమ్స్ ఉంటాయి, హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. నేను హెల్త్కి ఏ విధంగా చెప్తున్నానంటే షష్ఠ స్థానంలో శని ఉన్నాడు గురువు నక్షత్రంలో, కాస్త హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కాస్త బయట పదార్థాలు తినడం మానేయండి. బయట పదార్థాలు తినడం మానేయండి. ఎందుకంటే శుక్రుడు ఆటోమేటిక్గా చెప్తుంటాడు కాస్త బయట ఆహారం ఎక్కువైతే కనబడుతుంది కన్యారాశి వారికి. మసాలా వస్తువులు చాలా స్పైసీ చాలా బాగా ఏవైతే డిషెస్ కనబడుతుంటాయో దాని పట్ల ఆకర్షితులు రాబోయే రోజులు ఎక్కువ అయితే కన్యారాశి వారు అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. కన్యారాశి వారు ఒక విషయం గమనించండి, గ్రహణం వైపు వస్తుందాం మనం. గ్రహణం ఎలా ఉంటుంది?
గ్రహణం కాస్త మీకు ఆలోచించేలా ఉంటుంది. గ్రహణం కాస్త మీకు ఆలోచించేలా ఉంటుంది, కాస్త ఖర్చుతో ముడి ఉంటుంది. ఇది ప్రాబ్లం ఉందా కాదంటే కొన్ని విషయాల్లో ప్రాబ్లం చెప్పాలి, కొన్ని విషయాల్లో బాగుంది. ప్రాబ్లం ఎక్కడుందంటే ఇది మీ వ్యక్తిగత జీవితం లోపల ప్రాబ్లం ఇస్తుంది. పాజిటివ్ ఎక్కడుందంటే మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళు అనుకున్న ఒక పని లోపల అభివృద్ధి చెందే అవకాశం కూడా అక్కడ కనబడుతుంది. వాళ్ళ జాబ్ ప్లేస్లో కావచ్చు, అటుపక్క నుంచి బాగుంది. పరిహారం ఏదైనా ఉందా అంటే రెండు పరిహారాలు మీరు తప్పకుండా చేయండి, అస్సలు మానేయకండి, అస్సలు పరిహారాలు మానేయకండి. ఒకటి, కాళీ అమ్మవారి ఆరాధన ఎక్కువ చేయండి. కాళీ అమ్మవారి ఆరాధన ఎక్కువ చేయండి. మీరు ఎంత ఎక్కువ చేయగలుగుతారో కాళీకి అమ్మవారు ఆరాధన ఎక్కువ చేయండి. ఎందుకంటే కాళీ అంటేనే కాలం, కాలం అంటేనే సమయం. ఈ పదిహేను రోజులు కాస్త గ్రహణం ఉండడం వల్ల, అందులో రాశిలో కేతు ఉండడం వల్ల కాస్త మైండ్లో ఇంతవరకు రాలేని ఆలోచనలు వస్తుంటాయి. బుధుడు మంచి పొజిషన్లో ఉన్నాడు, కానీ కేతుతో ఉండడం వల్ల ఏంటంటే విరక్త పుడుతుంటుంది. విరక్త అంటే ముందే చెప్పాను, వద్దనిపిస్తుంటుంది, చాలా వద్దనిపిస్తుంటుంది. రెండోది, గణపతి ఆరాధన ఎక్కువ చేయండి. గణపతి ఆరాధన ఎక్కువ చేయండి. కాళీ అమ్మవారు అలాగే గణపతి ఆరాధన ఎంత ఎక్కువ చేస్తే అంత బాగుంటారు. గణపతికి ప్రత్యేకంగా ఏంటంటే గణపతి పన్నెండు నామాలు ఏవైతే నేను చెప్పడం జరిగిందో అవి చేయండి. లేకపోతే మీరు ముందు నుంచి ఏదైనా గణపతి సాధన అనుష్ఠానం ఏదైనా మీకు తెలిసింది ఏదైనా ఉన్నట్లయితే అది చేయండి. కానీ తప్పకుండా ఆరాధన చేయాల్సిందే. ఈ పదిహేను రోజులు మీకోసం ఎలా ఉందంటే బాగుంది. కాస్త వ్యక్తిత్వం పట్ల కాస్త మీకు కోపము చిరాకు అయితే వచ్చి తీరుద్ది. కన్ఫ్యూజన్తో పాటు కాస్త ఏంటంటే వద్దనిపిస్తుంటుంది, జీవితం వద్దనిపిస్తుంటుంది, ప్రపంచం లోపల ఇంకేం చూడాలని అనిపిస్తుంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు ఆ విధంగానే వెంటాడుతుంటాయి. శ్రీమాత్రే నమః.